హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Brinda Vlogsకి స్వాగతం. ఇప్పుడు వచ్చేసి నేను ఎక్కడ ఉన్నానంటే నా వెనకాల ఉన్న చెట్లు ఏంటనేది చెప్తాను చూడండి.
Coffee trees.
ఇవి వచ్చేసి కాఫీ చెట్లు. ఇవి కాయలంట. ఇవి వచ్చేసి పండ్లు అయినాయి. ఇవి వీటిని ఎండబెట్టి మిల్లుకు పంపిస్తారట కాఫీ పొడి కోసం. సూపర్ ఉన్నాయప్పా. ఏంటది? Coffee, coffee.
Coffee ట్రీస్ని అలాగే కాయలన్నీ పండ్లని చూసారు కదా. మా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా అందరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మర్చిపోకుండా.